హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. కృష్ణ. భక్తులందరికీ శ్రీకృష్ణ శుభమస్తు. భగవంతుని అవతారాలలో పదహారవ అవతారమైనటువంటి పరశురామ అవతారం గురించి ఈరోజు మనం చెప్పుకుందాం. బ్రాహ్మణులను నిర్లక్ష్యపరిచిన రాజవంశము పట్ల క్రుద్ధుడై అతడు ఇరవై ఒక్క మార్లు క్షత్రియ వంశమును నాశనం చేశాడు. జమదగ్ని రేణుకుల సంతానమే పరశురాముడు. భూమిని క్షత్రియరహితము కావించిన తరువాతే అతడు యజ్ఞంతో తన తండ్రిని పునర్జీవితుని కావించాడు. ఆ విధంగా పునర్జీవితుడైన జమదగ్ని సప్తర్షి మండలములలో చేరాడు. తరువాత పరశురాముడు మహేంద్ర పర్వతానికి చేరి అక్కడ నివసించాడు. రాబోయే మన్వంతరంలో అతడు వేద జ్ఞాన ప్రచారకుడు అవుతాడని తెలుస్తుంది. అయితే ఇక్కడ బ్రాహ్మణుడు యుద్ధం చేయవచ్చా అనే ఒక ప్రశ్న రావచ్చు. ఎస్, ధర్మం కోసము బ్రాహ్మణుడు యుద్ధం చేయొచ్చు. ఏ రాజు అయితే ఆ రాజ్యములో ధర్మము తప్పినప్పుడు బ్రాహ్మణులకు స్వయంగా ఆ ఒక బాధ్యతను తీసుకుంటానికి ఆ హక్కు ఉంది. అందుకని బ్రాహ్మణులు యుద్ధం చేయవచ్చా అంటే ధర్మ సంస్థాపనార్థాయ అంటే ధర్మాన్ని స్థా పునఃస్థాపించాలనుకున్నప్పుడు భగవంతుడు కొంతమందిని ఆయన సెలెక్ట్ చేసుకుంటాడు. అలాగే కొన్నిసార్లు భగవంతుడు ప్రత్యక్షంగాను పరోక్షంగాను అవతరిస్తూ ఉంటాడు. అందుకని బ్రాహ్మణులు అవసరము పడినప్పుడు, క్షత్రియులు రాజ్యాన్ని నిర్లక్ష్యపరిచినప్పుడు, క్షత్రియులు బ్రాహ్మణులను గోవులను నిర్లక్ష్యపరిచినప్పుడు తప్పకుండా బ్రాహ్మణులు యుద్ధము చేయవచ్చు అని చెప్పడానికి మన ఇక్కడ పరశురామ అవతారమే ఒక గొప్ప ఉదాహరణ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీల ప్రభుపాద కీ జై, శ్రీల గురుదేవ్ కీ జై, అనంత కోటి వైష్ణవ భక్త బృంద కీ జై. హరి హరి బో.